నువ్వేదన్నా పని మొదలు పెట్టక ముందు దాని గురించి ప్లాన్ చేస్తావా? Wait a Minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగును గాక. ప్రియమైన వర్లారా, మనమందరము కూడా చదువుకుంటూ ఇంటర్మీడియట్ వరకు వచ్చే వరకు ఏదో వానాకాలపు చదువు, 10వ తరగతి పాస్ అయిన తర్వాత మనం మొదలు పెడతాం. ఏమనంటే అక్కడ సడన్గా ఏం చదవాలి, మ్యాథ్సా, ఎంపీసీ స్ట్రీమా, లేకపోతే బైపీఎం. అందరూ కూడా ఈ రెండే, ఇంకేమీ అక్కర్లేదు వాళ్ళకి. అయితే ఇంజనీర్ అయిపోవాలి, లేకపోతే డాక్టర్ అయిపోవాలి. ఈ మధ్యలో ఇంకేవి ఉద్యోగాలు కావు, ఏవి ప్రొఫెషన్స్ కావు అన్నట్లు. అంతేకాకుండా మెయిన్ ఏంటంటే బాల్యతనం నుండి ఎవరు మనతో ఏమీ చెప్పరు, మాట్లాడరు. నేను కూడా అలాగే చదువుకున్నాను సుమా. నాకు ఎవరు చెప్పేవారు లేరు, గైడెన్స్ లేదు, కెరియర్ గైడెన్స్ లేదు. అయితే నేను స్కూల్లో చదువుతున్నప్పుడు నాతో కలిసి చదువుకుంటున్నటువంటి ఒక అబ్బాయి ఇలాగ బ్యాంక్ ఎగ్జామ్ రాయాలి, పరీక్ష రాస్తే నేను ఎలాగ ఆఫీసర్ అయిపోతాను అనేవాడు. అది నేను పట్టుకున్నాను. పట్టుకుని నేను కూడా బైపీ తీసుకుని సరిగా చదివేవాడిని కాదు, ఏదో డాక్టర్ అయిపోదాం అని మా నాన్న మా పాప నన్ను ఎంబీబీఎస్ చదివించాలని అనుకున్నారు. సరిగ్గా నేను 10th standard రాస్తున్నప్పుడు ఆవిడ చనిపోయారు. కనుక నా డాక్టర్ చదువు అక్కడితోనే సమాధి అయిపోయింది. అయితే నేను కూడా సరిగ్గా చదువుకునేవాడిని కాదు. ఇంటర్మీడియట్ స్టేజ్ అయిపోయింది. తర్వాత డిగ్రీలో ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే 5 అబ్బాయిలు రాసామండి, ఎంబీబీఎస్ ఎంట్రన్స్ ఎంసెట్ అనమాట. అందులో నలుగురికి ఎంబీబీఎస్ సీట్ వచ్చింది, నాకు ఒక్కడికే రాలే. అందులో నలుగురు కూడా ఇప్పుడు డాక్టర్లు, ఇద్దరు వైజాగ్లోనే పనిచేస్తున్నారు, ఒకళ్ళు అబ్రాడ్ వెళ్ళిపోయారు, ఇంకొకళ్ళు ఏమో చనిపోయారు. ఇదిగో యోర్స్ ట్రూలీ, నేను ఇక్కడ ఉన్నాను. నేను ఎంబీబీఎస్ చదవలేదని కొంతకాలం బాధపడ్డాను, కానీ మీకు శుభము. ఆ డాక్టర్లు ఎవరూ ట్రీట్ చేయలేకపోతే నా దగ్గర రండి, నేను ట్రీట్ చేస్తాను. యేసు ప్రభు వారు పరమ వైద్యుడు. ఈ విషయం మీకు చెప్పడానికి గల కారణం ఏంటంటే, మనమందరము కూడా వానాకాలపు చదువులాగే అక్కడికి వచ్చేటప్పటికి అగ్నిమాపక దళం అంటారు కదా, ఫైర్ ఫైటింగ్ అనమాట. అంటే సడన్గా ఇల్లు కాలిపోతుంటే దానికి గణగణమని గంటలు కొట్టుకుని లారీ వచ్చి ఆపుతారు. అది ప్రివెన్షన్ ఎందుకు చెయ్యము మనం కదండి, ప్లాన్ చెయ్యము. అయితే చాలా విచిత్రంగా యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు నీ గురించి ప్లాన్ ఉంది తెలుసా? ఇది ఎంత విచిత్రమైన విషయం. దేవుడు సర్వలోక రాజు, సర్వోన్నతుడు, మహోన్నతుడు, సృష్టికర్త. ఆయనకి ఎన్ని పనులు ఉన్నాయి, అయినా నీ గురించి ఎస్ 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 వెంటనే నీ గురించే ఆయనకి ఉద్దేశము ఉన్నది. He has a plan for you and that plan is to prosper you, not to harm you. నీకు హాని చేసేది కాదు, నిన్ను అభివృద్ధి చేసేది, నీలో విశ్వాసము నిరీక్షణ పుట్టించేది.
ఎంత మంచి మాటలండి. మూడు విషయాలు పాజిటివ్ థింగ్స్ ఏంటవి? అభివృద్ధి చేసేది, నిరీక్షణ పుట్టించేది, విశ్వాసం పుట్టించేది. హాని చేసేది కాదు. నా దేవుడు ఎప్పుడు హాని చేసేవాడు కాదు. అందుకే ఆయన ఉద్దేశంలోకి, ఆయన ప్లాన్లోకి నువ్వు రావాలంటే ప్రభు అయినటువంటి యేసుని నీ రక్షకుడిగా అంగీకరించాలి. దేవుని బిడ్డలారా, నా జీవితం అంతా కూడా ఎవరు నా గురించి ఏ ప్లాను వెయ్యలేదండి, ఎవరూ ఏమీ అడగలేదు. ఇది చదివితే బాగుండు, అది రాస్తే బాగుండు, ఇది వెళ్తే బాగుండు, నో, నాకెవరూ గైడెన్స్ లేదు. కానీ నా దేవుడు నా గురించి ఉద్దేశం కలిగి ఉన్నారని నేను యేసు ప్రభు వారు చేయి పట్టుకున్న తర్వాత నేను తెలుసుకున్నాను. ఎంత మంచి వాక్యం అక్కడ ఉందని. దేవుడికి నీ గురించి ఉద్దేశం ఉంది. దేవుని బిడ్డ, ఎవరు నిన్ను పట్టించుకోవటం లేదు, ఎవరు నీ గురించి ఆలోచించటం లేదు, ఎవరు నీకేం గైడెన్స్ ఇవ్వలేదు అని నువ్వు బాధపడుతున్నావా? <laughs> నేను అలాగే బాధపడ్డాను. కానీ ఇప్పుడు నా గురించి ఉద్దేశం కలిగి ఉన్నవారు ఎవరంటే సాక్షాత్తు దేవుడు. హల్లెలూయా. ఆ దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడు, నన్ను అభివృద్ధి చేస్తున్నాడు. నాలో నిరీక్షణ, విశ్వాసం పుట్టించేవాడు కూడా ఆయనే. నా అభివృద్ధి ఒక డబ్బుల సంపాదనతోనే కాదు, నా బాంధవ్యాలు, నా సంబంధాలు, నా ఆరోగ్యము, నా ఆలోచనలు, నా తలంపులు, నా ఉద్దేశం, నా భవిష్యత్తు మొత్తం it covers every aspect of life. ఎంత గొప్ప దేవుడు. ఇది డిగ్రీల మీద ఆధారపడి లేదు, నీకే బిరుదులు అక్కర్లేదు, రెవరెండ్ అనో డాక్టర్ అనో ఏం అక్కర్లేదు. ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా అని ఆయన చేపట్టుకుంటే హల్లెలూయా, ఆయన ప్రణాళికలు నీ పట్ల నెరవేరటం మొదలు పెడతాయి. Don't delay today. ఈరోజు ఇంకా ఆలస్యం చేయకు. ఈరోజు ఆయన చేపట్టుకో, ఆయన అడుగు. I'm telling you, his plans are perfect. తప్పకుండా నెరవేరుస్తాడు. ఆటంకపరిచేవాడు ఎవరూ లేరు. నువ్వు పరీక్ష రోజు రాయకపోయినా, నువ్వు పరీక్ష సరిగా రాయకపోతే, లేకపోతే నువ్వు సరిగా చదవకపోతే, ఆ రిజల్ట్ లేట్ అయిపోతే, ఆ బ్యాచ్లన్నీ అయిపోయి నీకు వయసు అయిపోయిన తర్వాత ఇంకా లాభం లేదని చెప్పేస్తారు. కానీ నా ప్రభువు వయసుతో నిమిత్తం లేదు. ఇదిగో ఎగ్జాంపుల్, నీ అనుభవంతో నిమిత్తం లేదు. నీ గతంలో నువ్వు ఎన్ని తప్పులు చేసినా, ఒక ఆయన నా ఇంట్లో పరిస్థితి బాగోలేనప్పుడు ఆ ఉద్యోగానికి వెళితే ఆయన అన్నాడు, రా పర్లేదు, మీరు చాలా బాగా చెప్తున్నారు, అందాక వారం జస్ట్ ట్వైస్ 2 రోజులు వస్తే చాలు, మీకు 25,000 ఇస్తామని చెప్పారు. అయితే మరి నా గతం ఇలాగండి అని చెప్పాను. ఇలాంటి వాళ్ళని తీసుకోవండి అని చెప్పారు. నా ప్రభువుకి నీ గతంతో పని లేదు. నా ప్రభు దగ్గర నీ గతం ఒప్పుకొని క్షమాపణ అడిగితే ఆయన ప్రణాళిక నీ పట్ల నెరవేరటం మొదలు పెడుతుంది. హల్లెలూయా. నీ పట్ల నెరవేరబడును గాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ ప్రణాళికను నీ బిడ్డల పట్ల నువ్వు నెరవేరుస్తావని నేను పరిచయం చేశాను. వారి చేతులు పట్టుకుని నాయన వారిని రక్షించి, నీ రక్తం వారి మీద చిలకరించి వారిని యోగ్యులుగా ఇచ్చి నీ ప్రణాళిక వారి పట్ల నెరవేరబడును గాక. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.